ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా మిత్రులు, మీ అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ ముఖ్యమైన రెండు సూచనలు. ఉగాది సంబంధించి వీడియోలు అప్లోడ్ చేశాను, చూడండి. అలాగే అనేక మంది మిత్రుల కోరికపై ఈ సామూహిక పరిహార ప్రక్రియకు శ్రీకారం చుడుతున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అవి devaprasna కార్యాలను సామూహికంగా చేయండి, మాకు విడిగా చేయడం వీలు కావట్లేదు అని అడుగుతున్నారు. అందువల్ల వాళ్ళందరి కోసం ఈ సామూహికంగా పరిహార ప్రక్రియలు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది చూద్దాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీద్దాం. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. టూ ఆఫ్ వ్యాండ్స్ పర్వాలేదు, బాగానే ఉంటుంది. చిన్న చిన్న విజయాలు, కొంత స్తబ్దత ఉన్నప్పటికి కూడా ఉన్న దాంట్లో తృప్తికరంగా జీవితం సాగిస్తూ కొంత ప్రశాంతమైన వాతావరణం జీవితం గడిపేటువంటి అవకాశం కనబడుతుంది. ఆర్థికమైన పుష్టి, ఆర్థికమైన వృద్ధి, అలాగే కొంత సమాజంలో గౌరవము, పలుకుబడి, మర్యాదపూర్వకంగా జీవించే అవకాశము, ఇలాంటివి అనేక రకాల మార్పులు కనబడుతున్నాయి. పర్వాలేదు, గౌరవప్రదంగానే ఉంటుంది జీవితం, అనుకూలమైన కాలమే ఉంటుంది. సమస్యలు తీరతాయి. ముఖ్యంగా ఆర్థికమైన బలం కలిగిందంటే డబ్బు మనకు సంపాదన పెరిగిన చేతిలో క్యాష్ రొటేషన్ బాగా అవుతున్నా ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కోగలుగుతాం మనం. ఫస్ట్ ధనం ఉండాలి, డబ్బు ఉండాలి. డబ్బు లేకపోతే ఎవరికైనా ఏ సమయం ఈ రోజుల్లో, అంటే పూర్వకాలం సంగతి పక్కన పెట్టేయండి, ఈ రోజుల్లో డబ్బు లేకపోతే ఎందుకు పనికిరారు ఎవరు కూడా. అందువల్ల ఆర్థికమైన బలం కలుగుతుంది. దాని మూలంగా మీరు జీవితంలో కొంచెం ప్రశాంతమైన వాతావరణం వస్తుంది. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, స్తబ్దత కొన్ని విషయాల్లో ఉండదు, ఉన్నప్పటికి కూడా కొంత సాఫీగా నడుస్తూ ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past judgement, present seven of pentacles, future four of cups.
మీ గతంలో ఒకసారి మీరు ఆగి ఆలోచించుకొని మనం ఏం చేసాము, మన జీవితం ఏమిటి, ఎలా సాగుతుంది మన భవిష్యత్తు అనేటువంటి అవగాహన, పొరపాట్లు సరిదిద్దుకొని జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నము, దాంట్లో కొంత సక్సెస్ అంటే పొరపాట్లు మినిమైజ్ చేసుకోవడం. ప్రస్తుతంకి వస్తే నడుస్తూ ఉంటుంది, కానీ సక్సెస్ అంత గొప్పగా ఉండదు, కొంత ఆశాభంగం ఉంటుంది కొన్ని విషయాల్లో. ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది, పర్వాలేదు, కంపారిటివ్ అందరి ముందు కంటే బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా మితిమీరిన విశ్వాసంతో కాకుండా వాస్తవంలో జీవించండి. విశ్వాసం కానీ నిరాసక్తత కానీ ఎక్కువైతే కష్టం మనకి. ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయినా పోతాయి అని. ఎందుకంటే నిర్ల ఓవర్ కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే పెరుగుతుందో మితిమీరిన విశ్వాసం నిర్లక్ష్యం పెరుగుతుంది, ఏం కాదులే అని. లేదు నిరాసక్తత, దానివల్ల కూడా నిర్లక్ష్యం వస్తుంది. ఏం చేసినా మనకు రాదులే పోతుందిలే అనుకోవడం మూలంగా అప్పుడు నిర్లక్ష్యం వస్తుంది. అంటే మన లక్ష్యం మీద దృష్టి పోవడం పక్కకి, మన టార్గెట్ మీద దృష్టి పక్కకు పోవడం, కేర్లెస్గా ఉండడం ఒక విధంగా. అలా కాకుండా వాస్తవంలో జీవించే ప్రయత్నం చేయండి, చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా త్రీ ఆఫ్ వ్యాండ్స్ పర్వాలేదు. కుటుంబపరంగా కొంత గౌరవం ఉంది, గౌరవప్రదంగానే ఉంటుంది. ఫ్యామిలీ పరంగా మీకు గౌరవం వస్తుంది, అలా కుటుంబానికి కూడా గౌరవం వచ్చే సంఘటనలు జరుగుతాయి కొన్ని, పర్వాలేదు. మీ మాట విలువ పెరుగుతుంది, రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు మీకు, ప్రశాంతంగానే కాలం సాగుతుంది. సామాజికంగా కూడా కొన్ని పనులు మూవ్ అవుతూ ఉంటాయి, సహాయం చేస్తారు, నలుగురు కలుస్తూ ఉంటారు, మీరు కూడా కలుస్తూ ఉంటారు. ఇంకా మనకి ఎప్పటికి కలము మాట్లాడము అనుకునే వాళ్ళు కూడా మనతో మాట్లాడుతూ ఉంటారు. కొంత అనుకూల వాతావరణం వస్తూ ఉంటుంది. సహాయం చేసేవాళ్ళు, సహాయం తీసుకునేవాళ్ళు, బంధుత్వాలు కలుపుకునేవాళ్ళు, అన్ని రకాలకు కూడా మీకు ఇంటరాక్షన్ పెరుగుతుంది మీకు పబ్లిక్తో. మీకు ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Knight of cups. ఉద్యోగం మారాలని ప్రయత్నం చేయడం మంచిదే, మార్పు అనేది సహజం, మారాలని ఆలోచన ఉద్దేశం ఉంటుంది. అయితే ఆ ప్రయత్నంలో ఎక్కడో చిన్న చిన్న అడ్డంకులు ఉంటాయి. మీ క్వాలిఫికేషనా, లేకపోతే ప్రస్తుతం రిక్రూట్మెంట్ మార్కెట్ సరిగ్గా లేకపోవడమా, ఏదో చిన్న అడ్డం ఉంటుంది. అందువల్ల కొంచెం ఉద్యోగంలో అంత అనుకూలత లేదు. ఉన్న దాంట్లో ఉద్యోగం మారాలనుకోవద్దు, ఉన్న దాంట్లోనే బండి నడిపియండి. కానీ దీంట్లో కూడా కొంత అనుకూలత తక్కువగా ఉంటుంది. జన్ అంటే మీరు తప్పు చేయడం కాదు, జనరల్ కంపెనీ పాలసీస్ ఏవైతే ఏవైతే ఉంటాయో వాటిల్లో వచ్చే మార్పుల మూలంగా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందులో జాగ్రత్తగా ప్రతిదీ గమనించుకోండి. మీ కంపెనీ షేర్ మార్కెట్ వాల్యూ ఎలాగుంది, కంపెనీలో పాలసీస్ ఎలా ఉన్నాయి, ఎవరిని తీసేస్తున్నారా, రిక్రూట్ చేసుకుంటున్నారా, అసలు ఎలాగ జరుగుతుంది, ఏం జరుగు ఇంటర్నల్గా ఏం జరుగుతుంది గమనించుకుంటూ ఉండండి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇంటర్నల్గా ఏదైనా ప్రాజెక్ట్ మారాలనుకుంటే అనుకూలమైన కాలం. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి?
నైట్ ఆఫ్ పెంటికల్స్, గట్టిగా ప్రయత్నం ఏం చేయరు మీరు, ఆర్థికంగా చెప్పుకోదగిన ఇబ్బంది ఏమి ఉండదు. అందువల్ల ఉద్యోగం మారాలి, మారితే తప్ప మనకు లేదు అనేటువంటి పరిస్థితి మీకు ఉండదు, పెద్దగా పట్టించుకోరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు బాగుంటుంది. ముఖ్యంగా ఫ్యామిలీ బిజినెస్ అంటే తల్లి తండ్రి, భార్య భర్త, పిల్లలు అందరూ కలిసి చేసుకునే కుటుంబ వ్యాపారాలు ఏవైతే ఉంటాయో, రెండు మూడు సార్లు షాప్స్ పెట్టుకుని మెయింటైన్ చేసి ఒకే ఫ్యామిలీ అలాంటివి ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైన కాలం. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంటుంది. ఏదో రకంగా మీకు మార్పు వస్తుంది, ఆర్థిక వృద్ధి కలుగుతుంది. రెండో వారం నుంచి మీకు పదో తారీఖు తర్వాత మీరు రావాల్సిన పెండింగ్ మనీ ఏదైనా రావడం కానీ, ఈ పిల్లల సంబంధించిన స్కాలర్షిప్స్, శాలరీ హైక్స్ వచ్చే ఏరియాస్ అవి రావడం, ఇలాంటివన్నీ కూడా ఏదో రకంగా ఆర్థికంగా వృద్ధి కలుగుతుంది. రహస్యంగా సహాయం పొందుతారు, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఆరోగ్యపరంగా ఏం కనబడట్లేదు. ఏదైనా ముఖ్యమైన మార్పు, ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టూ ఆఫ్ కప్స్, ఎప్పుడో విడిపోయిన వాళ్ళు కలుస్తారు. ఎందుకు కలుస్తున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు? వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ట్రాక్ బాగుంటే సరి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ట్రాక్ బాగాలేదనుకోండి, సపోజ్ ఏ పోలీస్ స్టేషన్ కేసు ఏదో ఈ ఒక నాలుగైదేళ్ళు వాళ్ళు అప్ స్కామ్లో ఉండి ఫైనాన్షియల్ స్కామ్లు ఇరుక్కుని, అలాంటి వాళ్ళు ఎవరైనా చాలా కాలం వెతుక్కుంటే మన దగ్గరకు వచ్చారనుకోండి, మనం భయపడాలి, ఎందుకు వచ్చారో మనకు తెలియదు కాబట్టి. అందువల్ల ఎవరన్నా వచ్చి మీకు ఏదైనా సహాయం చేస్తామన్నా, మిమ్మల్ని సహాయం అడిగినా, ఏది ఎంతవరకు మీరు చేసే పని వల్ల మీకు ఇబ్బంది రాకూడదు. సామెత ఉంటుంది కదా, పుణ్యం కలిగితే పాపం ఎదురైందని. అలాగా మీరు చేసే సహాయం, తీసుకున్న సహాయం దేనివల్ల కూడా మీకు ఇబ్బంది రాకుండా మీరు చూసుకోండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? The sun చెప్తాను. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of cups. మగవారికి సంబంధించి బాగుంటుంది, వృద్ధి కలుగుతుంది, ఆర్థికమైన బలం వస్తుంది, చిన్న చిన్న విజయాలు, గుర్తింపు, గౌరవం, మర్యాద అన్నీ బాగుంటాయి. ఆడవారికి సంబంధించి కొంత నిర్లిప్తంగా ఉంటుంది. వచ్చే ఫలితం మీ చేతుల్లో ఉండదు. మీరు ప్రయత్నం చేయడం తప్ప ఫలితం మీ చేతుల్లో ఉండదు. కుటుంబ విషయాలు కానీ, ఆర్థిక విషయాలు కానీ, ఉద్యోగంలో కానీ కొంత సపోర్ట్ తక్కువ ఉంటుంది. మీరు కొంచెం ఏదైనా మంచి ఫలితాల కోసం కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. కుటుంబ జీవితంలో కూడా పెద్ద చెప్పుకునే ఇబ్బందులు ఉండి ఏమి ఉండవు. కానీ ఆర్థికమైన ఒత్తిడి మూలంగా వైవాహిక జీవితంలో కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం, వాళ్ళు అలాగున్నారు, మనం ఎలాగున్నాం, వాళ్ళు అది చేశారు, మనం ఇలాగే ఉన్నాం, ఈ రకంగా కొంత ఆలోచించుకుంటూ ఉండి కొంత ఇబ్బందులు పడేటువంటి మానసికంగా కొంత అలజడికి గురయ్యే అవకాశం ఉంటుంది.
ఎన్ని ఇబ్బందులున్నా ఏ సమస్యలున్నా కానీ జీవన గమనంలో మార్పు పెద్దగా ఏం రాదు, బాగానే ఉంటుంది, పర్వాలేదు. ముఖ్యంగా మగవాళ్ళకి మాత్రం ఏది పట్టించుకోరు, ప్రశాంతంగా ఉంటారు. ఆడవాళ్ళు కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. సంతానపరంగా కూడా పర్వాలేదు. ఏదైనా మీరు స్కాలర్షిప్స్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ ఫండింగ్ ఏదైనా ట్రై చేస్తూ ఉంటే మీకు దొరికే అవకాశం ఉంటుంది. సంతానపరంగా గౌరవప్రదంగా ఉంటుంది. విద్యార్థులు పిల్లలకి ఉన్నదాంతో తృప్తి పడాలి, లేని దానికోసం మీరు ఆశ పెట్టుకోవద్దు. చేయలేకపోతున్న డిసప్పాయింట్ అవ్వకుండా ధైర్యంగా ముందుకు ఉండండి. మీరు లైఫ్లో అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోవాలి. ఏది ఎక్కువగా ఆలోచించకుండా దొరికిన దాంతో తృప్తి పడాలి. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ చెప్తాను. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్ చెప్తాను. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరోఫెంట్. ఈ చెప్పిన ఇబ్బందులు విశాఖ వాళ్ళకి కనబడుతున్నాయి. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సంయమనం అవసరం. ప్రతిదాన్ని కూడా స్పందించేయకుండా నిదానంగా సహనంతో ఉండడం అనేది చాలా అవసరం. మీరు మొదటి వారం అంతా అలాగే ముఖ్యంగా ఐదు ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, తర్వాత తగ్గుతుంది. పరిస్థితులను ఫోర్స్ అప్లై చేస్తే తప్ప ఏవి కూడా మీకు కంట్రోల్లోకి రావు. అనురాధ నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, సహాయం దొరుకుతూ ఉంటుంది, ఫంక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తారు, గౌరవప్రదంగా ఉంటుంది, హ్యాపీ హ్యాపీ లైఫ్ ఉంటుంది. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు, విధులు విధులు పాల్గొంటారు, గౌరవప్రదంగా సాగుతుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకు కూడా చాలా గౌరవప్రదంగా ఉంటుంది. మీరు మంచివాళ్ళు, సౌమ్యులు అనే గుర్తింపు వస్తుంది. అనుకూలమైన కాలం చాలా చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఏముండవు. మీ అందరికి కూడా ఇంచుమించు ఐదారు తారీఖుల తర్వాత అందరికీ మంచి మార్పులు వస్తాయి. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? నైన్ ఆఫ్ సోర్డ్స్. ఒకసారి మీ జాతకం చూపించుకుని తగిన పరిహారం చేయించుకోండి, లేదా నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. సూర్యదుర్గ హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల సూర్య దుష్టగ్రహాన్ హుం ఫట్ స్వాహ. ఈ మంత్రం సూర్యదుర్గ మంత్రం హోమం చేయించుకోండి, చేయించుకోండి, మీకు బాగుంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఏం చేయాలి? The world. మీరేం చేయక్కర్లేదు, ప్రశాంతంగా మీ నిత్య పూజ చేసుకోండి. అంతకంటే ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు మీకు. మొత్తం పర్వాలేదు, స్వభావ మిశ్రమంగా ఉంది. కొంచెం మూడ్ స్వింగ్స్ లేకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి, వాస్తవంలో జీవించండి, పర్వాలేదు. ఈ పరిహారాలు చేసుకుంటే ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.